Hello everyone, welcome back to our channel Ammu's World official. ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్తో వచ్చేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. యాజ్ it is పిక్లో ఎలా అయితే ఉందో అలానే వచ్చింది. నేను పిక్ మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే కోడ్ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ మీకు కావాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను వీడియో మిడిల్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను, చూడండి. లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా మీషో యాప్లోకి వెళ్ళిపోతారు, మీకు ప్రోడక్ట్ అనేది కనిపిస్తుంది. సో డ్రెస్ వచ్చేసి ఈ విధంగా మనకి యోక్ పార్ట్లో ఫ్రిల్స్ పెట్టి ఈ విధంగా టూ సైడ్స్ అటాచ్ చేశారండి. ఇది సైజ్ వచ్చేసి ఎస్ సైజ్. నెక్ మనకి వీ నెక్ వచ్చింది. నాకైతే ఫిట్టింగ్ కూడా పర్లేదండి, కరెక్ట్గానే ఉంది. స్లీవ్స్ వచ్చేసి బెలూన్ స్లీవ్స్, మనకి చివర్లో ఇలాగా ఎలాస్టిక్ కూడా వచ్చింది. పిక్లో చూపించినట్టే వచ్చాయండి స్లీవ్స్, కాకపోతే కొంచెం పొడవుగానే ఉన్నాయి బెలూన్ స్లీవ్స్ కాబట్టి. సో మనకి యోక్ పార్ట్లో ఎండింగ్లో ఎలాగా మనకి బెల్ట్ లాగా ఇచ్చారండి, కానీ అది డిటాచబుల్ కాదు, డ్రెస్కి అటాచ్ అయ్యే వచ్చింది. మీకు ఈ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. నేను డీటెయిల్గా దాని ఫ్లవర్స్ కూడా మీకు చూపిస్తున్నాను, చూడండి దగ్గర నుంచి. మనకి ఈ లాంగ్ ఫ్రాక్ ఫుల్ ఫ్రాక్ అండి. మనకి కింద ఏదైతే నీ బిలో ఉందో అక్కడే ఈ విధంగా ఫ్రిల్స్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి లుక్ కానీ, ఈ మెటీరియల్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. లోపల లైనింగ్ కూడా ఉంది మనకి, కింద వరకు ఇచ్చారు లైనింగ్ కూడా. సో చూసారుగా మొత్తం ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అయితే ఉందండి. బ్రౌను, బ్లూ, అలాగే మంచి కలర్ కాంబినేషన్లో ఉందండి. ఇది పీచ్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే లేవు, సింగిల్ కలర్ అనమాట. చూస్తున్నారుగా ఓవరాల్గా డ్రెస్ అయితే ఇదండి. నేను మీకు క్లియర్ కట్గా చూపించాలని దగ్గరుండి చూపిస్తున్నాను. నాకైతే హ్యాండ్ దగ్గర డబల్ స్టిచ్ పడింది. సో నేనైతే రిటర్న్ పెట్టి వేరే డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఇంకా మన ఛానల్లో మంచి ఆన్లైన్ షాపింగ్ రివ్యూస్, మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి పేజ్ని చెక్ చేయండి. I think ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.